మహిళల ఆర్థిక అభివృద్ధితోనే సమాజం పురోగమిస్తుందని chief whip Mahender Reddy, Tandur M L A Manohar Reddy అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్లో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహేందర్ రెడ్డి, మనోహర్ రెడ్డి పాల్గొని రెండు వేల ఆరు వందల నలభై రెండు స్వయం సహాయక సంఘాలకు ఏడు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు, మున్సిపల్ పరిధిలోని మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ కింద ఆరు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. అలాగే ప్రమాదవశాత్తు మరణించిన మహిళా సభ్యుల కుటుంబాలకు పది లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కులను అందజేశారు. మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన మేళా ప్రదర్శనలు కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదిగితే రాష్ట్రం, దేశం పురోగతి సాధిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళల అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తున్నారని తెలిపారు. మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యమని, ఈ దిశగా పెట్రోల్ బంకులు, వారి ధాన్యం వరి ధాన్యం కొనుగోలు, రైస్ మిల్లులు, ఆర్టీసీ బస్సులు, దుకాణాలు, బ్యాంక్ లింకేజ్ ద్వారా స్వయం ఉపాధి, వడ్డీ లేని రుణాలు అందిస్తున్నామని తెలిపారు. రుణాలు పొందిన మహిళలు ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు.
అట్లాగే మన.
ప్రభుత్వం కూడా మరి ఏదైతే మహిళలకు పెద్ద ఎత్తున మరి మీకు లోన్లు ఇచ్చి కూడా మరి ఆదుకోవడం జరుగుతుంది. ఈరోజు తాండూరు అర్బన్ రూరల్ కూడా మరి పద్నాలుగు కోట్లు డెబ్బై తొమ్మిది లక్షలు ముప్పై ఆరు వేల ఆర్థిక సాయం పంపిణీ మరి ఇప్పుడు ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వడ్డీ లేని రుణాలు కూడా ఎనిమిది వందల డెబ్బై ఏడు అర్బన్ ఎనభై ఒక లక్ష ముప్పై ఆరు వేలు మహిళలందరూ ఆదుకొని కూడా పెద్ద ఎత్తున కొత్త ఆదుకొని ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మహిళలందరూ కూడా మీ కాళ్ళ మీద నిలబడడానికి మరి డైరీ ఫామ్ కానీ, ఆ బస్సులను కూడా ప్రైవేటు ఏదైతే వాహనాలు తీసుకొని కిరాయి నడుపుకోవడం కానీ, అదేవిధంగా మరి రకరకాలుగా మీకు తోచినట్టు.